మాతృదేవోభవ, పితృదేవోభవ. కుజుడు 28వ తారీఖు 7వ నెల 2025 నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ 11వ తారీఖు 9వ నెల 2025 వరకు, అంటే నెల 15 రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు. సింహం నుంచి కన్యలోకి మారారు కాబట్టి, మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారము నెల 15 రోజుల పాటు ఉంటుంది. ఒకరోజు అటు ఇటులో తేడాలో నెల 15 రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు. ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ రాశుల వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు, ఏ ఏ రాశుల వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు. విశేష దృష్టిలు ఉన్నాయి, కానీ మూడు గ్రహాలకి, నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి. ఒకటి కుజుడైతే, రెండు గురువు అయితే, మూడు శని భగవానుడు. ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి. అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి. అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి, రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడవ దృష్టి ఉంటుంది. ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే 4, 8 స్థానాలు విశేష దృష్టిలు. అలాగే శనికి తీసుకున్నట్టయితే 3, 10 విశేష దృష్టి. సామాన్య దృష్టి మామూలే సప్తమంలో. ఇక గురువు కూడా అట్లాగనే 5, 9 స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి. కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడా మనకి గోచరించదండి. విశేష దృష్టిలు ఎక్కడా మరి చెప్పబడలేదు. వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం. ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిష మిత్రులకు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు. కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రము మీ విశేష దృష్టిలు అనేవి లేవు. ఏ దృష్టి సప్తమ దృష్టి, అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిల గురించి ఆయన ఎక్కడున్నారు అనేసి దాన్ని బట్టి సప్తమ అదే కుజుడి గురించి అయితే 4, 8 స్థానాలు అవి ఎక్కడా చెప్పబడినట్టుగా లేదండి. మరి నాకు తెలిసినంత వరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక 20 సంవత్సరాల అనుభవం ఉంది. కానీ ఎక్కడా మరి తగలలేదు. మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను. నేను నిత్యము విద్యార్థిని అండి, నిత్య విద్యార్థిని, ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని. కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి. ఎక్కడ నాకు తెలిసినంత వరకు లేదు మరి. సరే, ఓకే, ముందుకు వెళ్దాం. ఇప్పుడు ముఖ్యంగా బాబు ఇక్కడ దాకా ఇది నీవు కామన్ వేసుకో, ఆఫ్ చేసుకుంటావా? ఆఫ్ చేసుకో. వృషభ రాశి వారికి 28వ తారీఖు 7వ నెల 2025 నుండి 11వ తారీఖు 9వ నెల 2025 వరకు, అంటే సుమారుగా 45 రోజులు, నెల 15 రోజుల పాటు కుజుడు వృషభ రాశి వారికి 5వ స్థానమైనటువంటి కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ 45 రోజులు అంటే ఈ నెల 15 రోజులు ఈ వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా సొంత అభిప్రాయాలు ఏమీ జోడించబడవు. ఇది కేవలము శాస్త్రం ఏదైతే చెప్పబడిందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. అలాగే ఒకవేళ ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని భయభ్రాంతుని చేసేసేది కానీ ఏమీ ఉండదండి. దానికి తగిన రెమెడీ సూచించడం జరుగుతుంది. అది ఆచరించడం మీ వంతు, సూచించడం నా వంతు. అలా చేసినట్టయితే ఈ యొక్క దుష్ప్రభావాల నుంచి బయటపడవచ్చు. ఒకవేళ మంచి ఫలితాలే కనుక్కున్నట్టయితే నేను చెప్పినటువంటి రెమెడీ చేసుకుంటే మీకు మంచి ఫలితాలే ద్విగుణీకృతం కూడా కావచ్చు. అంచేత ఇప్పుడు ఇక్కడ మనకి వృషభ రాశి వారికి శాస్త్రకారులు ఏం చెప్పారు అన్నట్టయితే ఆ శ్లోకం మనం చెప్పుకొని దాని అర్థం కూడా చెప్పుకుందాం. అది ప్రామాణికంగా ఉంటుంది. ఓకేనండి. దేహజాడ్యంచ సంతాపః కాలాతిక్రమ భోజనం దురితం కర్మ లాభస్య భౌమే పంచమ సంస్థితే అని చెప్పి శాస్త్రకారులు చెప్పారు. అంటే దేహజాడ్యంచ శరీరానికి ఏదో ఒక రోగం, జాడ్యం అంటే రోగమే కదండి. దేహానికి ఏదో ఒక రోగం, తలనొప్పో, జలుబో, కడుపు నొప్పో, కాలు నొప్పో, ఏదో రోగం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కాలాతిక్రమణ భోజనం, కాలాన్ని అతిక్రమించి అంటే సమయం నిత్యము ఏదో ఒక టైంలో మనం భోజనం చేస్తాం చూడండి, ఆ వేళ భోజనాలు కుదరకపోవచ్చు. 4, 5 అయిపోవటం, లేకపోతే ముందుగా తినేసి వెళ్ళిపోవలసి రావటం, అక్కడ కుదురుతుందో కుదరదో, భోజనం దొరుకుతుందో లేదో మనం డబ్బులు ఇచ్చినా అనేటటువంటి కొన్ని చోట్ల అలాంటి సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. అంచేత దాన్ని కూడా సంతాప అంటే విచారం, దేని గురించో విచారం మనకు కలిగే అవకాశం ఉంటుంది. దురితం కర్మ లాభస్య అంటే పాపకార్యాలు చేయడం మీద మనకి ఎక్కువ మక్కువ చూపించటం, ఈ విధమైన లేదా చేయటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. భౌమే అంటే కుజుడు పంచమ సంస్థితే, పంచమ స్థానంలో ఉన్నట్లయితే ఈ విధమైన ఫలితాలు వస్తాయి అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పారు. అంచేత మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ రాశి వాళ్ళు ఆ రాశి గురించి మనం ఏం చెప్తున్నామో గుర్తుపెట్టుకోండి. ఒకవేళ లేకపోతే మీరు ఇంటి దగ్గర చూసుకున్నాకైనా సరే విన్నాక ఒకటి ఏ ఏ విషయాలలో చెడు చేస్తున్నాడు, లేదు ఏ ఏ విషయాలలో ఆ కుజ భగవానుడు అనుకూలంగా ఉన్నాడు చూసుకున్నట్టయితే ప్రతికూలంగా ఉన్నటువంటి విషయాల్లో మనం తగు జాగ్రత్తలు తీసుకుంటూ మనం నిత్యము చేసేటటువంటి పూజా విధానంలో మన మనసు పెట్టి ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి విషయాలలో గాయత్రి కావచ్చు, బీజాక్షరాలు కావచ్చు, లేదా మిగతా చాలా మనకి ఈ నివారణోపాయాలు చెప్పారు. వాటిలో ఏది ఆచరించినా మీకు ఈ చిన్ని చిన్ని ప్రభావాల నుంచి మనం బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. జాతకరీత్యా అయినట్టయితే చాలా మొత్తం అది అక్కడ మనకి కుజుడికి 7 సంవత్సరాల పాటు ఉంటుంది కాబట్టి అక్కడైతే కొన్ని గట్టిగా చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు సాధ్యపడకపోతే బ్రాహ్మణోత్తములు చేస్తూ ఉంటారు, జపాలు హోమాలు అవన్నీ, అట్లా అయినా పర్వాలేదు. ఓకే, ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వృషభ రాశి వారికి చెప్పబడి ఉన్నాయి. కాబట్టి మీరు నిత్యము ఆ భగవంతుని ప్రార్థించుకోండి, నవగ్రహాలను కూడా అందులో భాగం చెయ్యండి, మీరు సర్వసుఖాలని పొందండి. శుభం.